జిల్లాలకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా వేదికపై ఉన్న ప్రభుత్వ అధికారులు, ఈనాడు ఈ నియోజకవర్గంతో పాటు మన నగరానికి సంబంధించిన ప్రముఖులు, మిత్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రెండు విషయాలు. ఈరోజు అనేక సంవత్సరాలుగా పెరుగుతూ ఉన్న జనాభాకు సంబంధించి తగ్గట్టుగా తాగునీటి సరఫరా లేని సందర్భాలు 10 సంవత్సరాలుగా అనేకంగా చూసాం. ఇప్పుడే మరి హెచ్ఎండిఏ కమిషనర్ గారు చెప్పారు, వాటర్ వర్క్ సంబంధించిన కమిషనర్ గారు చెప్పారు, ఆనాడు నైజాం, తదుపరి స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఒక ప్రక్కన కృష్ణా నది జలాల నుంచి, ఇంకో ప్రక్కన గోదావరి నది జలాల నుంచి, మంజీరా నది జలాలను సంబంధించి ఆ నది జలాలను ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ మహానగరానికి సంబంధించిన ప్రజానికానికి త్రాగునీటి సమస్య లేకుండా చూసే కార్యక్రమం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపడితే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి 10 సంవత్సరాలు గడిచినప్పటికీ పెరుగుతా ఉన్న జనాభా అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకోలేదు గత ప్రభుత్వం. ఇటు ప్రక్కన త్రాగునీటి కానీ, అదేవిధంగా ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతాలకు సంబంధించి మరి ప్రాణ నష్టం కాకుండా ఈరోజు ప్రాణ ఆయువుగా కలిగే మంచి గాలిని పీల్చాలనే కార్యక్రమంతో పక్కన ముఖ్యమంత్రి గారు మూసీ నది ప్రక్షాళన సంబంధించి ఈరోజు త్రాగునీటికి సంబంధించి 300 ఎంజీడీలకు సంబంధించిన నీటి అవసరాలను తీర్చడానికి, దానికి తోడు 5 టీఎంసీలు మూసీ నది జీవ నదిగా ప్రవహించడానికి, ఈ ప్రాంతవాసులందరికీ కూడా నీరు అందించడానికి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ చేసుకొని ఆనాడు మేము కట్టిన శ్రీపాద ఎల్లంపల్లి నుంచి నీళ్లను లిఫ్ట్ చేసి ఈరోజు ఇక్కడ హైదరాబాద్ నగరానికి తీసుకొస్తా ఉన్న సందర్భంలో మీ అందరి తరఫున మరి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా మరి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గోదావరి ఫేస్ ప్రాజెక్టు కార్యక్రమాలు చేపట్టి పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత ప్రాజెక్టు నిర్మాణం పూర్తి స్థాయిలో అయిపోయి నీళ్లు ఇచ్చే సందర్భంలో ప్రభుత్వాలు మారి పార్టీకి సంబంధించిన కొంతమంది వేరే పార్టీలకు సంబంధించి వారు తీసుకొచ్చే ప్రయత్నం చేశామని చెప్పటం ఎంత సిగ్గుచేటుగా ఉండెనో కాదు. ఈరోజు రాబోయే 2 సంవత్సరాల్లో అవసరాలను దృష్టిలో పెట్టుకొని త్రాగునీటి సరఫరా చేయడానికి ఈ కార్యక్రమానికి నాంది పలికిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే మార్పు అని చెప్పడానికి నిస్సందేహంగా మేము చెప్పదలుచుకున్నాం. ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఈ జంట నగర వాసుల తరఫున, ప్రత్యేకంగా రంగారెడ్డి జిల్లా వాసులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you sir. దినదిన ప్రవర్ధమానమవుతున్న మన మహానగర ప్రజల అవసరాలు ఎప్పటికప్పుడు మదింపు చేస్తూ వేగంగా పని యాగంగా సాగుతున్న ముఖ్య అతిథి ఆనరబుల్ సీఎం గారి సందేశం మనందరి కరతాళ ధ్వనుల మధ్య.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్.
ఈరోజు గోదావరి నదీ జలాలను మూసా ఈసా నదిలో, ఆ మైక్ బంద్ చేయండి, ఆ పాట బంద్ చేయండి. గోదావరి నదీ జలాలను మూసీ నది ఈసా నదిలో సమ్మేళనం చేసి హైదరాబాదు నగర దాహార్తిని తీర్చడానికి రాజేంద్రనగర్ శాసనసభ నియోజకవర్గంలో గండిపేట మండలంలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, హైదరాబాదు నగర ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సోదరులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా